నమస్తే, అవధానం ఛానల్కి స్వాగతం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు కుమార్తె కల్వకుంట్ల కవిత మరొక 3 రోజుల పాటు జైల్లో ఉండబోతోంది, తీహార్ జైల్లో. ఎందుకు అంటే, నాకు బెయిల్ ఇవ్వండి, మా అబ్బాయి పరీక్షలు రాస్తున్నాడు, అతనికి సహకారిగా ఇంట్లో నేను ఉండాలి అని చెప్పి ఆమె వేసిన పిటిషన్ మీద ఇవాళ కోర్టులో వాద ప్రతివాదనలు జరిగాయి. ఆమె తరఫు న్యాయవాదులు ఇచ్చిన వాదనలు ఏమిటంటే, అయ్యా వాళ్ళ అబ్బాయి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాడు, తల్లి అవసరం చాలా ఉంటుంది, ఆమె భర్త కోర్టు కేసులు కారణంగా ఇటు అటు తిరుగుతున్నారు, he is unable to attend him, అందుకని మీరు బెయిల్ ఇస్తే she will attend his son and let him attend the examinations అనే దాంట్లో మానవత్వం అనే యాంగిల్లో వాళ్ళు కేసు ప్రజెంట్ చేశారు. ఈడీ తరఫు న్యాయవాదులు ఏం చెప్పారంటే, అయ్యా కవితకి సహజంగా ఆడవాళ్ళకి ఇచ్చే ఒక లిబర్టీ దాంట్లో ఆమెకి బెయిల్ ఇవ్వడానికి లేదు, ఎందుకంటే ఆమె ఈ కేసు విచారణ విషయంలో మాకు ఎట్లాగా సహకరించట్లేదు, ఏ విధమైన సహకారం అందించట్లేదు. This is one point. Second point is, ఆమె గతంలో కూడా ఈ కేసులో సాక్షులని ప్రభావితం చేసే ప్రయత్నం చేశారు. అంటే వాళ్ళు వాస్తవాలు చెప్పకుండా అడ్డగించే ప్రయత్నం చేశారు. This is second point. Third point వాళ్ళు చెప్పింది ఏమిటంటే, ఆమె నుంచి మేము కొన్ని ఫోన్లు స్వాధీనం చేసుకున్నాము. స్వాధీనం చేసుకున్న ఫోన్లలో చాలా ఫోన్లు, అట్లీస్ట్ 4 ఫోన్లు రీఫార్మేట్ అయ్యాయి. రీఫార్మేట్ అయ్యాయంటే పాత డేటా అంతా తీస్తారు. వీళ్ళు ఏమిటి ఇప్పుడు వాటిని మళ్ళీ ఫోరెన్సిక్ ల్యాబ్స్కి పంపి కొంత డేటా రికవర్ చేయాలి. That's what usually any investigation agency will do. ఇక్కడ కూడా అదే చేస్తారు. సో ఆమె ఇంటెన్షనే క్రిమినల్ ఇంటెన్షను, అంటే విచారణకు సహకరించకపోవడము, సాక్షులను బెదిరించడము, ఎలక్ట్రానిక్ గాడ్గెట్స్లో ఉన్న సమాచారాన్ని ఎరేజ్ చేయడము, ఈ మూడు కూడా అంటే వాస్తవాలు బయటకు రాకుండా హైడ్ చేసే ప్రయత్నం. అంటే వాస్తవానికి తన దాన్ని కాపాడుకునే ప్రయత్నం కూడా కాదు, మొత్తం కేసు విషయాలు బయటకు రాకుండా చేసే ప్రయత్నం. ఈమె ఇంటెన్షన్ అది కనుక మీరు కనుక బెయిల్ ఇస్తే ఎగైన్ ఆమె ఏం చేస్తుంది అంటే సాక్షులు ప్రభావితం చేస్తుంది, ఇంకేమైనా చేస్తుంది, కనుక బెయిల్ ఇవ్వద్దు అన్నారు. కోర్టు రెండు వైపులా వాదనలు వింది, తీర్పు రిజర్వ్ చేస్తుంది. ఎప్పటికి సోమవారం కోర్టు తీర్పు ఇస్తుంది. ఓకే, వాళ్ళు బెయిల్ ఇస్తారా ఇవ్వరా అనే విషయం. అంటే వాస్తవానికి ఇదే లిక్కర్ స్కామ్లో 2-3 రోజుల క్రితం సంజయ్ సింగ్ ఆప్లో కీలక రాజ్యసభ సభ్యుడు, కీలకంగా వ్యవహరిస్తున్న మనిషి. అతనికి బెయిల్ ఇవ్వడానికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వ్యతిరేకించలేదు, కవిత విషయంలో వ్యతిరేకించింది. So there is something in between. ఇది ఏమిటి అనేది బహుశా 1-2 రోజులు తెలుస్తుంది. బట్ షూర్గా సంజయ్ సింగ్ విషయంలో వాళ్ళు బెయిల్ ఎందుకు వ్యతిరేకించలేదు అంటే, అట్లీస్ట్ నాకున్న అవగాహన ఏమిటంటే సంజయ్ సింగ్ ఇంకా ఎవరిని ప్రభావితం చేయగలిగిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఆల్రెడీ కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యాడు, మనోజ్ సిసోడియా అరెస్ట్ అయ్యాడు. సో అంటే ఆ దాంట్లో ఉన్న పెద్దలు చాలామంది అరెస్ట్ అయ్యారు కనుక కింద స్థాయి వాళ్ళు సాక్షుల్ని అంతగా ప్రభావితం చేయలేకపోవచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసినప్పుడు నువ్వెంత అనే స్టేజ్ వస్తుంది, కానీ వీళ్ళు ఏం చెప్పిన వాళ్ళు ఏమనుకోవచ్చు అనే దీంట్లో ఉన్నారు. బట్ కవిత దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ ఆర్గ్యుమెంట్ వేరుగా ఉంది. ఈమె స్టిల్ ప్రభావితం చేస్తుంది అని అంటే ఈమెకు దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరో ఇంకా సాక్ష్యాలు ఇవ్వవలసి ఉంది. అట్లీస్ట్ ఈ మొత్తం వ్యవహారం చూస్తే నాకు అనిపించేది ఏమిటంటే, కవితతో పాటు తిరిగిన, కవితతో చాలా క్లోజ్గా వ్యవహరించిన ఈ బిజినెస్లో కానీ ఆమెకు వ్యక్తిగత సహాయకులుగా కానీ వ్యవహరించిన మరికొంతమంది చుట్టూ ఈ ఉచ్చు బిగుసుకోబోతోంది అనేది నా అనుమానం. రీజన్ is, కవితకి వాళ్ళు బెయిల్ వ్యతిరేకించారు అంటే కవితతో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళని ఎవరినో ఆమె ప్రభావితం చేసే అవకాశం ఉందని వాళ్ళు భావిస్తున్నారు. ఆ కారణంగా వ్యతిరేకిస్తున్నారు అనుకుంటున్నాను. ఓకే, రేపు పొద్దున కోర్టు బెయిల్ ఇస్తే ఇవ్వచ్చు, ఆమె బయటకు రావచ్చు, రాకపోవచ్చు, రెండింటిలో ఏదైనా జరగచ్చు, ఎనీ పాసిబిలిటీస్ they. But షూర్గా సంజయ్ సింగ్ విషయంలో బెయిల్ ఎందుకు యాక్సెప్ట్ చేసింది ఈడీ, కవిత విషయంలో ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు, దీన్ని కనుక కొంచెం అనలైజ్ చేయగలిగితే I think we can come to a conclusion why Kavitha bail was opposed. Avadhanam.